డెబ్బై సంవత్సరాల నమ్మకం, డెబ్బై సంవత్సరాల ప్రకాశం. మీ అందమైన జీవితానికి మణిపూసలుగా నిలిచిన చిన్న బజారు గిడ్డంగి వీధిలోని ఆంధ్ర జ్యువలరీ ఇప్పుడు కొత్తగా మన నెల్లూరు కలెక్టర్ ఆఫీస్ సమీపంలోని బార్కాస్ సెంటర్లో తాజా షోరూంతో మీ ముందుకు జూన్ ఇరవై మూడున ఉదయం పది గంటలకు బ్రహ్మాండమైన ప్రారంభం. బెస్ట్ డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్, ఆభరణం ఏదైనా అందరి ఆలోచన ఆంధ్ర జ్యువలరీ. అతి తక్కువ మేకింగ్ ఛార్జెస్, మరెక్కడా లేనన్ని డిజైన్స్ ఒక్క మన ఆంధ్ర జ్యువెలరీలో మాత్రమే. విచ్చేయండి జూన్ ఇరవై మూడున గొప్ప ప్రారంభం, ఉదయం పది గంటలకు ఆంధ్ర జ్యువెలరీ, కలెక్టర్ ఆఫీస్ దగ్గర, బార్కా సెంటర్, నెల్లూరు.
నెల్లూరులోని బార్కా సెంటర్ నందు ఆంధ్ర జ్యువెలరీ నూతన షోరూం ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఆంధ్ర జ్యువెలరీ అధినేతలు కిషోర్ కుమార్, విమల్ కుమార్, భరత్ కుమార్ గారు మాట్లాడుతూ, బంగారు వ్యాపారంలో డెబ్బై సంవత్సరాలు అనుభవం కలిగిన ఆంధ్ర జ్యువెలరీ ఇప్పుడు నూతన హంగులతో బార్కాస్ రోడ్ నందు నూతనంగా ప్రారంభోత్సవం జరిగిందని, మా షాప్ నందు different models, best designs, light weight jewellery, temple jewellery, సరికొత్త మోడల్స్ మా జ్యువెలరీ షాప్ నందు కలవని, నగర ప్రజలు ఒక్కసారి మా జ్యువెలరీ షాపుకు విచ్చేసి మీకు నచ్చిన మోడల్ను కొనుగోలు చేయాలని వారు కోరారు. డెబ్బై సంవత్సరాల నుంచి మమ్ములను ఆదరించిన మా కస్టమర్స్కు ధన్యవాదాలను తెలిపారు.
New resolutions, new adventures too. It's a new year, baby, just me and you. Oh, I'm in love with the new year groove. The way it looks me got me feeling smooth. This party's ours, let's make a move. Come on, come on, yeah, the night.
నమస్కారం. గత డెబ్బై సంవత్సరాలుగా ఆంధ్ర జ్యువెలరీ చిన్న బజార్ గిడ్డంగి వీధిలోని అక్కడ ఉండింది. మా తాతగారు, తర్వాత మా నాన్నగారు, ఇప్పుడు మేము అన్నదమ్ములు కిషోర్ కుమార్, విమల్ కుమార్, భరత్ కుమార్ అని మేము ఆ ఆ అంగ అక్కడి నుంచి, ఆ గిడ్డంగి వీధి నుంచి ఇప్పుడు ఆ బార్కాస్ సెంటర్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర షిఫ్ట్ చేయడం జరిగి- జరిగింది. మన అంగడిలో కొత్త models, customize items, antiques, diamonds, rose gold plus eighteen carats gold అన్నీ ఉన్నాయి. Nine one six, eighteen carats రెండు ఉన్నాయి. ఆ, చిన్న చిన్న అంటే మన సామాన్య ప్రజలు అందుబాటులో ఉండేటట్టు ఆ లైట్ వెయిట్ ఐటమ్, దాంట్లో కూడా మళ్ళీ వేస్టేజ్, లో వేస్టేజ్లో అందరికీ మ్, ఇవ్వడం జరిగింది. సో ప్రజలందరూ ఒక్కసారి మన షాప్కి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించాలి అని కోరుతున్నాము. ఆ, మన కాడ స్కీమ్ పద్ధతి కూడా పెడుతున్నాము. సో స్కీమ్లో కూడా జాయిన్ అవ్వాలి అని కోరుతున్నాము.
నా పేరు విమల్.
మంది ఇది ఆంధ్ర జ్యువెలరీ ఈరోజు ఇక్కడ షిఫ్టింగ్ చే చేయబడినది బార్కాస్ సెంటర్లో. ఇప్పుడు మేము ఒక ఐటమ్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి టెంపుల్ కలెక్షన్ ఉంగరం, చాలా లేటెస్ట్గా ఉంటుంది. ఇది ఎట్లంటే మనం రాత్రి నిద్రపోయామనుకోండి, ఉదయం మనం టెంపుల్ కూడా పోయే అవసరం లేదు. దేనికంటే దేవుడు దేవుడు దర్శనం చేయాలనుకోండి, ఈ ఉంగరంలోనే ఉంది మనకు వెంకటేశ్వర స్వామి. చూడండి, ఇట్లా ఇట్లా ఓపెన్ చేసేయనుకోండి, ఉదయాన్నే దర్శనం చేసుకోవచ్చు. ఇదాన్ని కొంచెం వెరైటీగా న్యూ కలెక్షన్ చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్లో కూడా ఇంత చూడండి హెవీగా కనిపిస్తుంది కానీ మనకు అంత వెయిట్ కూడా లేదు దీంట్లో. దీంట్లో వచ్చి సుమారు ఇది వెయిట్ వచ్చి ఒకటిన్నర సవర్ ఇది చాలా బాగుంటుంది చూడండి.
మేము గత డెబ్బై సంవత్సరాల నుంచి ఈ జ్యువెలరీ ఫీల్డ్లో మా తాతగారు, తర్వాత మా నాన్నగారు, ఇప్పుడు మేము.
మేడం నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే అమ్మా. కావలి నుంచి.
కావలి నుంచి వస్తున్నారా? ఆ, ఎప్పటి నుంచి ఇక్కడ ఈ జ్యువెలరీ పర్చేస్ చేస్తున్నారు?
ఫార్టీ టూ ఇయర్స్ నుంచి మాకు పరిచయం.
ఉమ్, అవునా? ఆ, ఎలా ఉంటుంది ఇక్కడ గోల్డ్?
గోల్డ్ బాగుంటుంది.
ఉమ్,
నైన్ వన్ సిక్స్ కేడిఎం చేస్తారు.
ఉమ్, ఉమ్,
కూలీ తరుగులు తగ్గించేస్తారు.
ఉమ్,
మనిషిని పానీరు, జాగ్రత్తగా రేటు చూసేస్తారు.
ఉమ్, ఉమ్. గోల్డ్ అయితే ఎలా ఉంటుంది మేడం? అంటే మీరు ప్రతి ఒక్కటి ఇక్కడే కొన్నట్టున్నారు,
చాలా బాగుంటుంది. గోల్డ్ చాలా బాగుంటుంది.
క్వాలిటీ కానీ.
క్వాలిటీ బాగుంటుంది.
మీరు ఇంట్లో ఏ అకేషన్ జరిగినా ఇక్కడికి వచ్చే గోల్డ్ పర్చేస్ చేస్తారా?
మా అమ్మాయి పెళ్ళికి, మా అబ్బాయి వాళ్ళ పెళ్ళిళ్ళకి, మా మనవరాలు మనవడు వాళ్ళకి కూడా పుట్టినరోజులకి అప్పుడంతా ఇక్కడే తీసుకుంటాం.
ఉమ్, ఉమ్. చిన్న ఏజ్ నుంచి యాభై ఏళ్ళు, ఆ, తొంభై ఏళ్ళ వరకు కూడా ఇక్కడ అన్ని అవైలబుల్లో ఉంటాయని చెప్తారు.
అవును అవును.
ఆ, మీకు ఇప్పుడు ఏమన్నా మీకు నచ్చని మోడలు ఇక్కడ దొరక్కపోతే ఆర్డర్ ఇస్తే త్వరగా చేసిస్తారా?
చేసిస్తారు చేసిస్తారు లేదు చేసిస్తారు.
అండ్ లేట్ చేయకుండా త్వరగా చేయడం చేయిస్తారా?
ఇంటికి కూడా పంపిస్తారు.
అవునా? ఆ, అంటే మీరు కావలి నుంచి ఇక్కడికి వస్తున్నారంటే చాలా గ్రేట్. అంటే ఫార్టీ ఇయర్స్ నుంచి ఈ షాప్కి వస్తున్నారంటే గోల్డ్ చాలా బాగున్నట్టే అర్థము.
అవును.
ఆ, ఈరోజు ప్రారంభోత్సవం ఆ, సందర్భంగా వచ్చారా? ఏమన్నా గోల్డ్ పర్చేజ్ చేయడానికి వచ్చారా?
ప్రారంభోత్సవ సందర్భంగా వచ్చాము.
ఉమ్,
గోల్డ్ కూడా ఏదన్నా చూసి తీసుకుంటాము.
ఓకే.
ఇంతకుముందు గిడ్డంగి వీధిలో ఉండింది.
ఉమ్.
వాళ్ళ నాన్న, పెదనాన్న వాళ్ళందరూ కలిసి ఉన్నప్పుడు కూడా అప్పటి నుంచి మాకు పరిచయం.
ఓ, అప్పటి నుంచి వచ్చి ఇక్కడే తీసుకుంటున్నారు. Okay madam, thank you. Andhra jewellery కొత్తగా ఓపెన్ చేశారు.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము మాది ఆత్మకూరు అండి.
ఓకే.
మాకు టెన్ ఇయర్స్ నుంచి అనుభవం, అదే ఈ షాప్తో బాగా అనుభవం ఉంది. చ- ఇక్కడ నాణ్యతలో గాను నాణ్యతలోను చాలా బాగా ఉంటుంది. అది కాక కస్టమర్స్ని ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూస్తారు. వీళ్ళ దగ్గర గోల్డ్ అన్నిట్లో పోల్చుకుంటే కొంచెం రేట్ రీజనబుల్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అందుకనే మేము ఇక్కడికి వచ్చామంటే మేము వె- తీసుకోకుండా వెళ్ళలేము, ఏదో ఒకటి తీసుకుంటాము.
అంటే ఆ, మీరు ఆత్మకూరు నుంచి వచ్చారన్నారు.
ఉమ్.
ఎవ్రీ ఇయర్ మీకు ఎప్పుడు గోల్డ్ కావాలన్నా ఈ షాప్కే వచ్చి తీసుకుంటుంటారా?
అవును, ఈ షాప్
ఎలా అనిపిస్తుంది ఇక్కడ గోల్డ్?
గోల్డ్ మోడల్స్ కానీ ఎప్పుడు అప్పుడు అప్డేట్లో ఉంటాయి. ఏదన్నా ఒకవేళ మనకు కావాల్సింది చూపించినా కూడా వెంటనే వన్ అవర్లో అట్లా తెప్పించేస్తారు, ఇస్తారు. చాలా బాగుంటాయి.
ఓకే. ఆ, ఈ కొత్త షాప్లో కొత్త డిజైన్స్ ఎలా అనిపిస్తున్నాయి?
చాలా బాగున్నాయి మేడం. కలెక్షన్ అంతా చాలా బాగుంది.
కొత్త కలెక్షన్.
కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు ట్రెండింగ్గా ఉంటుంది. కలెక్షన్ అంతా చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తుంటారు. చాలా బాగుంది.
మీ పేరు?
మన్విత.
మీరు కూడా ఇందాక నెక్లెస్ వేసుకొని చూస్తున్నారు, ఆ, ఎలా అనిపించింది ఆ డిజైన్?
కొత్త మోడల్ చాలా బాగుంది అంతా.
ఓకే మేడం, మన నెల్లూరు ప్రజలకు ఏమని చెప్తారు?
మన నెల్లూరు ప్రజలకి Andhra jewellery is the best. ఒకసారి ఆంధ్ర జ్యువెలరీకి అందరూ విజిట్ చేసి చూడండి. కలెక్షన్ అంతా కొత్త కలెక్షన్లు ఉంటాయి, ఎప్పటికప్పుడు ట్రెండింగ్ మోడల్ మీకు కూడా నచ్చుతాయి అందరికీ.
Okay, thank you madam.
Thank you.
నమస్తే.
ఆ, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము రాజుపాళెం నుంచి వస్తున్నాము. నాకు ఇది థర్టీ ఇయర్స్ నుంచి తెలుసు ఆంధ్ర జ్యువెలరీ. బట్ ఏంటంటే చాలా మంచి షాప్ అనమాట. ఇది వన్ ఇయర్ నుంచి పిల్లలకి మేము ఇక్కడనే తీసుకుంటుంటాము. బట్ ఏంటంటే మంచిగా మోడల్స్ మంచిగా చూపిస్తారు. బట్ ఏంటంటే ఓపిక వాళ్ళకి. కానీ మా పాపకి, మా అమ్మ వాళ్ళకి, అమ్మమ్మ వాళ్ళకి అందరికీ ఇక్కడి నుంచే అనమాట. బట్ ఏంటంటే మోడల్స్ బాగుంటాయి, గోల్డ్ కూడా సూపర్గా ఉంటుంది, మంచి గ్యారంటీగా ఉంటుంది అన్నమాట.
అంటే మీకు ఏమన్నా కొత్త డిజైన్ కావాలన్నా?
కొత్త డిజైన్స్ కావాలన్నా కానీ ఇక్కడే ఉంటాయి, బయటకు కూడా పోకర్లేదు. మంచి మోడల్స్ చూపిస్తారు,
మామూలుగా కొన్ని షాప్స్లో ఏంటంటే ఆ, మనం ఆర్డర్ ఇచ్చిన పలానా డేట్కి ఇస్తానని ఇవ్వరు.
కరెక్ట్ డేట్గా ఇస్తారు. మాకైతే
తీసుకుని కోడలు ఇయర్ మన
ఓకే.
చాలా మంచిగా చూపిస్తారు, మంచి మోడల్స్ ఉంటాయి, మంచి గోల్డ్ ఉంటుంది.
సంతోషపడతారు. మా నాన్నగారు ఓపెనింగ్ పోయి తీసుకొచ్చినాము, అందుకమ్మా.
మన నెల్లూరు ప్రేక్షకులకు మీరు ఏం చెప్తారు?
ప్రతి వాళ్ళు వచ్చి ఆంధ్ర జ్యువెలర్లో తీసుకోవాలని చెప్తున్నా.
Okay madam, thank.
ఇది వచ్చి యాంటిక్ ఐటము, ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ. ఈ హారం వచ్చి one hundred and forty grams ఉంది. Yes, one forty grams అంటే నెట్ వే విత్ బీడ్స్ వచ్చి లెవెన్ ఫార్టీ గ్రామ్స్ ఉంది. మనకు ఇది బీడ్స్ వెయిట్ లెస్ చేస్తే హండ్రెడ్ అండ్ ఎయిటీ గ్రామ్స్ వస్తుంది, వన్ వన్ ఎయిట్ జీరో. ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ. దీనికి సెట్ వడ్డానము, జుమ్కి అన్నీ రెడీగా ఉన్నాయి. ఎస్ ఎస్ దీని జుమ్కి వడ్డానము అన్నీ రెడీగా ఉన్నాయి. మీరు ఏది అనుకుంటే అది ప్యాక్ చేసేసారు. సూపర్ మనీ ఐటమ్. సరడ్ సరడ్ మోడల్స్ కట్ దేజీ ఆశిష్. ఇది twenty four grams thirty two గ్రామ్స్లో వస్తుంది. ఇది మీకు సిక్స్టీన్ గ్రామ్స్.
రెండు సవర్లు, యా. అన్ని లైట్ వెయిట్ ఐటమ్. ఇప్పుడు రేట్లు పెరిగిన తర్వాత లైట్ వెయిట్ ఐటమ్ బాగా మూవింగ్ ఉన్నాయి. సో మూవింగ్ బాగుంది.
Midnight sparks to the light up the sky. We're chasing dreams as the days go by. Heartbeats sink to the bass so strong. Living for the moment, this is where we belong. Raise a glass to the highs and lows. Here's the love and the stories untold. Every beat's like a new sunrise. Feel the world come alive tonight. Oh, I'm in love with the new year groove. The way it looks me got me feeling smooth. This party's ours, let's make a move. Come on, come on, yeah, the night approves. Oh, I'm in love with the way we shine. Fireworks above and your hands in mine. The future's bright, yeah, it's all divine. Let's toast to us, to this new year time. Hands up, let the rhythm flow. Dance like the world's watching our show. Oh, New resolutions, new adventures too. It's a new year, baby, just me and you. Oh, I'm in love with the new year groove. The way it looks me got me feeling smooth. This party's ours, let's make a move. Come on, come on, yeah, the night approves. Oh, I'm in love with the way we shine. Fireworks above and your hands in mine. The future's bright, yeah.
Ma culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి మా culture. All the best, good luck, take care.